దమనకం కరటకానికి పామును చంపిన కాకుల కథ చెప్పి, తెలివి కన్నా గొప్ప శక్తి లేదు. తెలివైన కుందేలు సింహాన్ని రెచ్చగొట్టి దాని చావుకు కారణమైంది కదా అంది. అదెలా జరిగింది అని కరటకం అడిగింది. దమనకం ఇలా చెప్పింది. anaganaga ఒక అడవిలో బాసురకం అనే సింహం ఉండేది. అది చాలా బలమైనది. అది తన బలం చూపిస్తూ ప్రతిరోజు చాలా లేళ్లను, కుందేళ్లను, ఇతర జంతువులను కారణం లేకుండా చంపుతూ ఉండేది. ఒకరోజు అడవిలో ఉండే లేళ్లు, మేకలు, గేదెలు, కుందేళ్లు, ఇతర జంతువులు కలిసి సింహం దగ్గరికి వెళ్ళి, మహారాజా, మీరు మీ కంటికి కనిపించిన ప్రతి ప్రాణిని చంపడం ఇక మీదట ఆపాలి. మీ కడుపు నిండటానికి రోజుకు ఒక జంతువు చాలు. అలాంటప్పుడు ఇన్ని ప్రాణాలు ఎందుకు తీయాలి? మాతో ఒక ఒప్పందానికి రండి. ఈ రోజు నుంచి మేము వంతులు వేసుకొని ఒక జంతువును మీరు ఉన్న చోటుకే పంపుతాము. మీరు కదలవలసిన పని కూడా ఉండదు. మీరు ఈ ఒప్పందానికి ఒప్పుకుంటే మీకు కావలసిన ఆహారం కష్టం లేకుండా దొరుకుతుంది. రాజు ప్రజల సంపదను ఆవుల పాలు పిండినట్టుగా పిండి కొంచెం దూడలకు వదిలి పశువులు పెరిగేటట్టు చూడాలి. అప్పుడే అతను మంచిగా పాలించగలడు. ఆవు పాలు పితకడం మాత్రమే కాదు, వాటికి మేత కూడా వేయాలి. చెట్టుకు ఎరువు వేసి నీరు పోస్తేనే అది పండ్లిస్తుంది. చివరికి చిన్న విత్తనం కూడా మంచిగా చూసుకుంటే పెద్ద చెట్టుగా తయారై చాలా లాభం కలిగిస్తుంది అన్నాయి. జంతువులన్నీ చెప్పింది విన్నాక సింహం ఏమని సమాధానమిచ్చిందో తెలుసుకునే ముందు కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. తిరిగి కథలోకి వెళ్ళిపోదాం. మీరు చెప్పింది నిజమే. మీ ఏర్పాటుకు ఒప్పుకున్నాను. కానీ ఏ ఒక్క రోజైనా నా దగ్గరికి జంతువు రాకపోతే నేను మీ అందరి ప్రాణాలు తీస్తాను అంది సింహం. జంతువులు అందుకు ఒప్పుకొని వెళ్ళిపోయాయి. ఆ రోజు మొదలు.